Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు ఇడ్లీ కారం పొడి చేసుకుందామండి. ఇది ఇడ్లీలోకి నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎటువంటి ఆయిల్ అవసరం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది దోశలేకి రైస్లేకి కూడా చాలా బాగుంటుంది. పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూద్దాము మనము. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ఏమేం కావాలో చూద్దామండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు హాఫ్ కప్పు, ఉద్దిగుండ్లు హాఫ్ కప్పు, నువ్వులు ముక్కాలు కప్పు తీసుకుందామండి. నువ్వులు కొంచెము ఎక్కువ పడతాయి. ఇప్పుడు ఎండుమిరపకాయలు 12 లేదా 15 మీ కారాన్ని బట్టి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పచ్చిశనగపప్పు వేయించేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెము కలర్ మారే విధంగా వేయించేసుకుందాము. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారి పెట్టుకుందాము. అదే ప్యాన్లోకి ఇప్పుడు ఉద్దిగుండ్లు కూడా తీసేసుకొని వేయించేసుకుందాము. ఈ విధంగా కలర్ మారితే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి స్టవ్. ఈ విధంగా వేయించుకొని ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు నువ్వులను కూడా వేయించేసుకుందాము. నువ్వులు త్వరగానే వేగిపోతాయి. ఇప్పుడు దీంట్లో నువ్వుల్లోకి కొద్దిగా ఇంగ వేసేసుకొని వేయించేసుకుందాము. మనకు అప్పుడే తెలుస్తుందండి, నువ్వులు చిటపటాని సౌండ్ కూడా వస్తుంది, కలర్ మారుతాయి. ఈ విధంగా వేయించేసుకోవాలి. ఈ వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకొని చల్లారి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఎండుమిరపకాయలను వేసుకొని వేయించుకుందాం. నేను తొటుములతోనే వేసుకున్నానండి. మళ్ళీ కావాలంటే తొటుములు తీసుకోవచ్చు, ఘాటు తక్కువగా వస్తుంది ఈ విధంగా వేయించుకున్నామంటే. ఈ విధంగా ఎండుమిరపకాయలను కూడా వేయించేసుకుందాము. ఈ విధంగా పప్పులన్నీ చల్లారిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకుందాము. ఈ విధంగా ఎండుమిరపకాయలను తుంచి వేసుకుందామండి. తొటుములు తీసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని వద్దాము. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం. వాటిలోకి చల్లారి పెట్టుకున్న ఈ పప్పులను కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. మీకు ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే వెల్లుల్లి వేసుకోవద్దండి, లేకంటే వెల్లుల్లి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదండి, మెత్తగా ఇడ్లీ పౌడరు రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. అంతే అండి, ఎంతో ఈజీగా ఇడ్లీ కారం పొడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.